Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 4 ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్ చూపిస్తున్నానండి. ఇది ఫ్రంట్ వచ్చేసి కాంపౌండ్ వాల్ ఇవ్వటం జరిగింది. అలాగనే ప్రతి రోడ్డుకు వచ్చేసి గేట్ ఇవ్వటం కూడా జరిగిందండి. చుట్టూ కూడా ఆల్రెడీ ఫెన్సింగ్ ఇచ్చారు. వెంచర్లో వృద్ధులు కూర్చోటానికి కూడా స్టేజ్ బాల్ ఇవ్వటం జరిగింది. చక్కగా వెంచర్ కూడా చాలా డెవలప్మెంట్ చేశారండి. ఇది ఏదైతే మన వెంచర్ ఉందో ఈ వెంచర్ ముందు రోడ్డు వచ్చేసి FMB ప్రకారం 80 ఫీట్ రోడ్ అండి. 80 ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్ అండి. 4 ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచరు. చుట్టూ ఫెన్సింగ్ ఇచ్చారు. అలాగనే 33 అడుగుల రోడ్లు కూడా ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు ఒకసారి వెంచర్ లోపలికి వెళ్ళి మీకు పూర్తి ఎక్స్ప్లెయిన్ ఇస్తాను, చూడండి. వెంచర్ లోపలికి వచ్చామండి. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ప్లాటింగ్ ఏరియా వచ్చేసి మనకి 110 గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది 4 ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్ అండి. చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరిగింది. అలాగనే ఫ్రంట్ వచ్చేసి కాంపౌండ్ వాలు, ప్రతి రోడ్డుకు కూడా మనకి ఈ గేట్ ఇవ్వటం జరిగింది. అలాగనే వెంచర్కి ఆనుకునే మనకి పవర్ కూడా ఉందండి. ఈరోజు మీరు ఏదైతే ఈ వెంచర్ ఇలాగ చూస్తున్నారో ఇంత నీట్గా ఇంత డెవలప్మెంట్ చేసి ఆల్రెడీ పెయింట్స్ కూడా ప్లాట్లు నెంబర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ప్లాట్లు డివైడ్ కూడా చేయటం జరిగింది. రెవెన్యూ ప్లాంటేషన్గా చక్కని మొక్కలు, అలాగనే ఇక్కడ మనకి మామిడి చెట్లు కూడా పెట్టడం జరిగిందండి. అంటే మామిడి చెట్లు, జామ చెట్లు, మనకి నేరేడు పళ్ళ చెట్లు, అలాగే కొన్ని పళ్ళ మొక్కలు కూడా దీనిలో పెట్టడం జరిగిందండి. ఇక్కడ 100 ప్రకారం వాస్తుతో కూడినటువంటి ప్లాట్స్ అండి ఇవి. అలాగనే మనకి నాలా కన్వర్షన్తో ఇవ్వటం జరిగింది. ఇది గజం వచ్చేసి వీళ్ళు 4,999 రూపాయలు పెట్టడం జరిగిందండి. అంటే గజం వచ్చేసి 5,000 రూపాయలు పెట్టడం జరిగిందండి. ఈ ప్లాట్స్ వచ్చేసి మనకి పామర్రు నుండి గుడివాడ రోడ్డుకి ఒక 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్. అలాగనే మనకి విజయవాడ నుండి పామర్రుకు వచ్చేటప్పుడు ఏదైతే బందర్ రోడ్డు ఉందో బందర్ రోడ్డుకి 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్, పెద్దమద్దాలి అనే ఊరికి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్స్, మన వెంచర్ ముందు 80 ఫీట్ రోడ్డుతో 80 ఫీట్ రోడ్డు కలిగినటువంటి ప్లాట్స్ అండి. అలాగనే మనకి నియరెస్ట్గా ఏదైతే మనకి చిన్నోటిపల్లి దగ్గర నుండి కాజా టోల్ గేట్ వరకు 6 లైన్స్ బైపాస్ వెళ్ళిందో ఇటు సైడ్ కూడా మనకి అలాంటి బైపాస్ కూడా రావటం జరుగుతుందండి. ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఇటు సైడ్ వస్తుంది. మనకి విజయవాడకి ఒక 20 మినిట్స్ డ్రైవ్లో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఈ ప్లాట్స్కి నియరెస్ట్గా మనకి బెల్ కంపెనీ కూడా ఉంది. అలాగనే మనకి ఇటు సైడ్ పోర్టు కూడా చాలా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ప్రజెంట్ మనకి అతి తక్కువ కాస్ట్లో, ఎందుకంటే విజయవాడలో కొనే పరిస్థితి లేదు కాబట్టి మనకు ఈ రోజున దాదాపు ఉయ్యూరు వరకు కూడా కాస్ట్ చాలా పెరిగిపోయింది. ఇది ఉయ్యూరుకి పామర్రుకి మధ్యలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్.